నమస్కారం. ఈరోజు మనకు ఒక అద్భుతమైన పరిహారం తెలియజేస్తున్నాను. చాలా మందికి కూడా ఈ దృష్టి దోషం అనేది కలుగుతూ ఉంటుందన్నమాట. ఈ దృష్టి దోషానికి ఏం పరిహారం అని, ఇప్పుడు ఒక ఇల్లు కొన్నాం అనుకోండి, గృహప్రవేశానికి 10 మంది వచ్చారు. 10 మంది వస్తే ఓ అబ్బో చాలా బాగా కట్టుకున్నారు, ఒక దృష్టి స్టార్ట్ అవుతుంది. ఎవరైనా ఒక మంచి మనం బట్టలు వేసుకున్నాం, డ్రెస్ చేసుకున్నాం, అమ్మో వీళ్ళు ఎట్లా ఉన్నారు, అదొక దృష్టి. ఒక కారు కొన్నాం, అదొక దృష్టి. ఇట్లాంటివి దృష్టి చాలా విధంగా తగులుతుంది అనమాట. దృష్టి తగలడం ఏమవుతుంది, ఉన్నట్టుండి మనము ఏమవుతాం, మనం అక్కడ డల్ అయిపోవడం, ఎనర్జీ లాస్ అవ్వడం, ఏ పని చేయలేకపోవడం, ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది అనమాట. దీనికి ఏం చేయాలి పరిహారం? పరిహారంగా ఒక అద్భుతమైన పరిహారం ఏంటంటే, మన యొక్క కులదేవత, ఆ కులదేవత యొక్క గుడికి వెళ్ళడం, ఆ గుడిలో ఉన్నటువంటి ప్రసాదాన్ని తీసుకోవడం వల్ల, అక్కడే ప్రసాదం తీసి అక్కడే తిని రావడం వల్ల దృష్టి తగ్గుతుంది. అదేవిధంగా ఆ దృష్టి కంప్లీట్గా అక్కడ తగ్గిపోతుంది అనమాట. అదొక విషయం. అదేవిధంగా మనము స్నానం చేసిన తర్వాత లాస్ట్ ఒక మగ్గులో ఈ సాల్ట్ ఉంది కదా, ఈ ఉప్పు ఒక మగ్గులో కలిపి దాన్ని భుజం నుండి కింద భాగానికి పోసుకోవడం వల్ల కూడా దృష్టి దోషం నివారణ అవుతుంది. అది ఒక పరిహారం. ఇట్లాంటివి ఆ దేవస్థానంలో ఏ ప్రసాదమైనా ఉండొచ్చు, తీపి కానీ లేదంటే కారం కానీ ఏదైనా ఉండొచ్చు. అది యొక్క తీసుకోవడం వల్ల ఆ యొక్క దృష్టి దోషం నివారణ సంపూర్ణంగా వెళ్ళిపోతుంది అనమాట. సంపూర్ణంగా వెళ్ళిపోయి మీకు మన యొక్క ఇంకంత వృద్ధికి అనుకూలమవుతుంది. దీన్ని ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయండి అని తెలియజేస్తూ సర్వేజనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.